ఈరోజు ఆదివారం స్పెషల్. ఇంకా మటన్ పుండుకూర కర్రీ అయితే ఎప్పుడు చేస్తుంటా, కానీ చికెన్లో మునక్కాయ పెట్టి కర్రీ చేస్తున్నాను. చికెన్ మునక్కాయ కర్రీ, దాంట్లోకి అయితే బగారా రైస్ చేస్తున్నాను. బియ్యం కూడా నానేసినాను. ఎందుకంటే ఈరోజు పుండుకూర ఏమన్నా చేద్దాం అనుకున్నా మటన్లో పుండుకూర పెట్టి. ఇంకా హాస్పిటల్కి మా చుట్టాలు వచ్చినారు, హాస్పిటల్లో ఉన్నారు మా బావ వాళ్ళు, అందుకోసమనే దండిగా కావాలి. అందుకే పెద్ద డైస్లో బగారా రైస్ పుండుకూర పెట్టి బాగా గ్రేవీ లాగుంటే కొంచెం కలుపుకోవడానికైనా వస్తుంది అనేసి హాస్పిటల్ కోసం మునక్కాయలు తరిగేస్తాను చికెన్ కర్రీకి. అలాగే ఇక్కడ అల్లం, కొత్తిమీర, దీంట్లోకైతే అలాగే పుదీనా కూడా వేసి చేస్తాను బగారా రైస్లో. అల్లం, కొత్తిమీర ఇక్కడే ఉన్నాయి, అన్నీ ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చినాను. అయితే మునక్కాయలు అయితే ఫస్ట్ కట్ చేసేస్తా, ఎందుకంటే మళ్ళీ మటన్ కట్ చేస్తా కదా, ఇంకా బాగుండదు. మళ్ళీ కడగాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకు తొందర చేసి హాస్పిటల్కి కూడా క్యారేజ్ కట్టేయాలి.
స్పీడ్గా చేయమని.
మునక్కాయ చికెన్ కర్రీ అయితే మా పిల్లల కోసం చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది మునక్కాయ చికెన్ కర్రీలోకి. మనం పుండుకూర, వంకాయ, ఆలుగడ్డలు పెడితేనే మటన్ ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఇట్లా కట్టేయడానికైనా, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తినడానికైనా దండిగా అవుతుంది అనమాట కర్రీ. అందుకోసమనే పుండుకూర పెట్టి చేస్తున్నాను మటన్ కర్రీ. హాఫ్ కిలోనే చికెను, అందుకు రెండే మునక్కాయలు తీసుకున్నా. కిలో అట్లయితే దండిగా తీసుకోవచ్చు మునక్కాయలు, లేదా దండిగా ఇంకా మునక్కాయలు బాగా కావాలంటే ఇంకా తీసుకోవచ్చు. నేనైతే రెండే పెట్టేస్తున్నా. ఇంకా మునక్కాయలు అయితే కట్ చేసేసిన. ఇంక ఇప్పుడైతే అల్లం, కొత్తిమీర కూడా కట్ చేస్తా. పట్నం పుండుకూర తెచ్చినారు. ఇప్పుడైతే అల్లం కట్ చేసి కొత్తిమీర కూడా కట్ చేసేస్తా. అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు అన్నీ ఒలిచేసినాను. ఇప్పుడైతే మటన్ కూడా కట్ చేస్తున్నా. మటన్ అయితే కట్ చేసి పెట్టిన. ఇతల అయితే బగారా రైస్కి, ఇదైతే మటన్ పుండుకూర కర్రీకి. ఇదైతే నూనె వేడి కావాలి. ఇతల కూడా.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా పెట్టేసిన. ఇంక ఇది నూనె పోసేసి చిన్న పొయ్యి మీద నూనె వేడయ్యే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే
మిక్సీ పడతాం.
మిక్సీ పడతాను. మటన్ తర్వాత వేసేసి ఇదైతే బాగా వేడైపోయింది. ఆయిల్ పోసేసిన. కివతలు అయితే మటన్కి మటన్ పుండుకూర కర్రీ పెట్టేసిన. దీంట్లోనే ఇదైతే చిన్నగా పెట్టేస్తా, నూనె బాగా వేడవుతుంది. ఇంకా నూనె వేడయ్యే లోపల ఉల్లిగడ్డలు కూడా తరిగేస్తాను. అలాగే ఇంకా ఇదైతే నూనె బాగా వేడైపోయింది. ముందుగా కడిగి పెట్టిన మటన్ వేసేసిన, పసుపు, కారం వేసేస్తా. పుండుకూర పెట్టి మటన్ చేస్తున్నా కదా, కారం అయితే దండిగానే ఉండాలి, అందుకు దండిగానే వేస్తున్నా కారం అయితే. చెప్పుమా. అలాగే లావుప్పు, ఇదైతే బాగా ఉప్పు కారం పసుపు అన్ని పట్టేలాగా అయితే ఒకసారి కలిపేస్తా. ఉప్పు కారం పసుపు కలిపేసినాను. ఇంక ఇదైతే నీరు పోయేంత వరకు మగ్గించుకుందాము. అంత లోపల నూనె కూడా వేడవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేస్తా. ఒకసారి అయితే మటన్ చూసేద్దాం. ఇంకా కొంచెం నీరుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసినాను. ఇదైతే నీరు పోవాలి. ఇదైతే చిన్న పొయ్యి మీద పెట్టేసి, ఇదైతే పెద్ద పెద్ద పొయ్యి మీద పెట్టేసి బగారా రైస్ అయితే చేసేస్తాను. ఇంకా ఇదైతే నూనె బాగా వేడైపోయింది. ముందుగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు అయితే 4 తీసుకున్నా. అట్లా నూనె బాగా వేడైతేనే ఉల్లిగడ్డ కానీ ఎర్రగా అవుతుంది, తిరువాత కూడా బాగా కానొస్తుంది మనకి, బగారా రైస్ బాగా వస్తుంది అనమాట. అలాగే పచ్చిమిర్చి అయితే పొడవు కట్ చేసేస్తున్నా.
ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఇదైతే ఒకసారి కలిపేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇదైతే సిమ్లో పెట్టి బాగా ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. మిగతాలు అయితే బాగా దోరగా ఎగిపోయింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. అలాగే కొద్దిగా పసుపు, ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే వేగాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసిన కదా, కొంచెం వేగిన తర్వాత గరం మసాలా కూడా వేసేస్తాను. టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా వస్తుంది గరం మసాలా వేసినామంటే. దీంట్లోనే ధనియాల పొడి కూడా వేసేసిన నేను. మొత్తం వేసేసి మిక్స్ చేసి డబ్బాకు పెట్టుకుంటా. ఇదైతే ఎక్కువ మళ్ళీ మాడిపోతుంది, అందుకని కొంచెం దూరగా వేయించిన రెండు నిమిషాలు అయితే గరం మసాలా కదా మగ్గిపోతుంది. బగారా రైస్కి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను ఒక గిన్నెతో బియ్యం నానేసిన ఆ గిన్నెతో 2 ఎసురు పోసేస్తాను. ఈ గిన్నెతో అయితే 2 ఎసురు పోసేస్తా.
అలాగే రెండు పోసేసిన ఎసురు. ఇంకా కరివేపాకు నేనైతే కడిగి పెట్టేస్తా. కరివేపాకు తెచ్చిన పట్టునే ఆరిపోతుంది. ఇంకా పచ్చి కరివేపాకు వేసేసిన. ఇంకా అలాగే ఇప్పుడైతే తగినంత ఉప్పు వేసేసిన. మూత వేసేసి ఇంక ఎసురు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. యువతలైతే నీరంతా పోయింది, నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. ఇంకా పుండుకూర అయితే పెట్టేస్తా, కడిగేసింది. ఇంకా పుండుకూర పెట్టేస్తున్నా. పెట్టేసిన బాగా మటన్లో కలిసేలాగా కలిపేస్తాను. ఇట్లా బగారా రైస్ వేసి మటన్లో మునక్కాయలు పెట్టి చేసుకున్నా బాగుంటుంది. మటన్ మునక్కాయ కర్రీ బగారా రైస్ ఇంకా సూపర్ ఉంటుంది. ఇదైతే సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకున్నాము. అట్లే నీళ్ళు పోసేసినామంటే మళ్ళీ ఇంకా ఉడకదు, ముదురుగా అట్లనే ఉంటుంది పుండుకూర. అందుకని ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించేస్తాను. ఇంక ఇదైతే ఇంకా ఎసురు ఉడకాలి. అంత లోపలైతే నేను పుదీనా అయితే దంచేస్తాను. ఎసురు ఉడికేటప్పుడు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అరుగుతుంది, బాగా మంచిది కూడా ఆరోగ్యానికి. అయితే ఉడుకుతుంది చూసేద్దాం. ఎసురైతే బాగా మరుగుతుంది. ఇంకా నేనైతే పుదీనా దంచిన పుదీనా వేసేస్తున్నా. ఒకసారి అయితే ఉప్పు అయిందేమో చూసేసి ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, ఉప్పు వేసేస్తా.
అయిందా?
అయిపోయింది నాన్న. అలాగే ఉప్పు వేసేసిన. ఇంకా ఎసురైతే కాగిపోయింది. బియ్యం వంచుకొచ్చి ఎసుట్లో బియ్యం కూడా వేసేస్తా.
ఇది ఎంత కట్టింది?
సరేలే.
నేను హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తున్నా అందరికీ. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
అయిపోయింది. ఇంకా నీళ్ళైతే పోసేస్తున్నాను. బియ్యం కూడా కడిగేసి పెట్టేసిన. ఇంకా ఇదైతే కొంచెం ఉడికిన తర్వాత కుక్కర్కి కూడా మూత పెట్టేస్తాను. నీళ్ళైతే పోసేసిన పెట్టేసినాను. ఇంకా ఎసట్లయితే బియ్యం కూడా వేసేస్తా. ఒక్కొక్కసారి అయితే కలిపేస్తాను.
కలిపేసిన ఇంకా మూత వేసి బాగా మగ్గించుకుందాము. యువతలైతే బాగా ఇది కూడా మటన్ అయితే బాగా ఉడికిపోయింది, ఉడుకు పట్టేసింది. ఇంకా ఇప్పుడైతే కుక్కర్కి కూడా మూత పెట్టేస్తా. కుక్కర్కి మూత పెట్టేస్తా. ఇది పుండుకూర మటన్ కాబట్టి ఒక 5 విజిల్ అన్న రావాలి. 5 విజిల్ వస్తే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. యువతలైతే బగారా రైస్ కూడా బాగా ఉడికించుకుందాము. పెట్టేసిన విజిల్ వచ్చేస్తుంది. ఇంకా అన్నం అయితే చిన్న పొయ్యి మీద మగ్గుతుంది కాబట్టి చిన్న పొయ్యి మీద మగ్గ పెట్టేస్తాను. నీరు అంతా పోయింది, బాగా ఉడికిపోయింది. ఇంకా మగ్గించుకుంటే ఒక 10 నిమిషాలు సరిపోతుంది. ఇట్లా కొంచెం నీరు ఉన్నప్పుడే మగ్గించుకోవాలి. పెద్ద మంట మీద పెట్టి అట్లే ఉడికించినామంటే మాడిపోతుంది. అందుకని ఇంకా సిమ్లో పెట్టించేసి ఇంకా మూత వేసేసి ఒక 10 నిమిషాలు అయితే మగ్గిపోతుంది. బగారా రైస్ కూడా రెడీ అవుతుంది. ఇతలైతే మటన్ ఇంకా ఒక విజిల్ కూడా రాలే, పెద్ద పొయ్యి మీద పెట్టేసిన. ఇది కూడా ఇంకా ఒక 5 విజిల్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే దింపేస్తున్నా. దింపేసి ఇప్పుడు బాల పెట్టి చికెన్ మునక్కాయ కర్రీ అయితే చేస్తాను. బాల అయితే కొంచెం వేడి కావాలి. కుక్కర్ అయితే కింద పెట్టేస్తాను. బాల అయితే వేడి అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఆయిల్ పోసేస్తా. ఇక్కడైతే చికెన్ కూడా బాగా పసుపు వేసేసి ఉప్పు వేసేసి కలిపి బాగా కడిగి పెట్టేసిన 2-3 సార్లు ఆయిల్. ఇంకా ఆయిల్ వేడవుతుంది. ఇక్కడైతే మునక్కాయల్లో నీళ్ళు కూడా పోసేసిన, కడిగి తర్వాత వేయడానికి ఒక ఉల్లిగడ్డ అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే కట్ చేసేస్తా. నూనె వేడే లోపల ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. అలాగే ఉల్లిగడ్డ, పచ్చి కరివేపాకు, అలాగే ముందుగా కడిగి పెట్టిన చికెను, పసుపు అలాగే లావు ఉప్పు వేస్తా, ఎందుకంటే ముక్కకి ఇది మునక్కాయ వేస్తున్నా కదా, లావు ఉప్పు అయితే బాగా కరిగిపోతుంది. లావు ఉప్పు వేసినామంటే చికెన్కి అయినా బాగా పట్టుకుంటుంది, మునక్కాయ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా కారం వేసేసిన, ఇదైతే ఒకసారి కలిపేస్తాను చికెన్ పట్టుకునేలాగా. ఇట్లా ఫ్రై అయినా చేసుకొని తినొచ్చు మునక్కాయ చికెన్ ఫ్రై అయినా, లేదా గ్రేవీ కావాలనుకుంటే రైస్లోకి గ్రేవీ అయినా చేసుకోవచ్చు. లేదనుకో మునక్కాయ సపరేట్ అయినా ఉడకబెట్టుకొని నీళ్ళలో తర్వాత అయినా వేసుకోవచ్చు. మనకి మునక్కాయ ఉడకదు కాబట్టి. అలాగే మునక్కాయలు, మునక్కాయ వేసినా ఒకసారి కలిపేస్తా. ఓకే, ఇప్పుడైతే మూత వేసేసి బాగా మునక్కాయ చికెన్ ఉడికేలాగా ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించేసుకుందాము. రైస్ కూడా బాగా రెడీ అయిపోయింది. ఇదైతే సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. 10 నిమిషాలు అయింది కదా, అట్లా 10 నిమిషాలు అయితే బాగా ముక్కకి ఉప్పు కారం పట్టుకొని నీరు అనేది కూడా బాగా తొందరగా పోతుంది. ఇట్లా టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఎక్కువ చిరిగిపోతే బాగుండవు, చిరిగిపోకుండా చేసుకుంటేనే చికెన్ మునక్కాయ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది, నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. ఇలా ఫ్రై అయినా తినచ్చు, లేదంటే కొన్ని నీళ్ళు వేసుకొని గ్రేవీ లాగానైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా దీంట్లోనే నూనెలోనే మగ్గబెట్టేస్తా, నీళ్ళు గిల్లు ఏమేయను. మునక్కాయ నీరు ఉంటుంది, చికెన్ బాగా నీరు ఉంటుంది కదా, దానికే ఇంకా ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా లాస్ట్కి అయితే గరం మసాలా వేసుకున్నామంటే చాలు, చికెన్ మునక్కాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇట్లా రైస్ లేకైనా అలాగే చపాతి రొట్టె ఏదైనా సరే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది కలిపేసిన.
ఇంకా ఇదైతే బాగా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఉడుకుతుంటేనే ఆ మునక్కాయ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకముందు ఇప్పుడు వేసినా కదా, ఇంకా సూపరు. 5 నిమిషాలు అయిపోయింది కదా, మునక్కాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా గరం మసాలా కొంచెం వేస్తున్నా, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దాంట్లో కొంచెం పుదీనా వేసి కూడా మిక్సీ పట్టినాను, అందుకనే. ఇంకా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. మునక్కాయ చికెన్ కర్రీ, పుండుకూర మటన్ కర్రీ, బగారా రైస్ అన్నీ వేడివేడిగా ఇంకా గుమగుమలాడించి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కడుపు నిండా తినేస్తారు మా పిల్లలు కూడా. ఇంక ఇదైతే గరం మసాలా వేసేసిన, ఒక నిమిషం పెట్టేసి ఇంకా స్టవ్ కూడా బంద్ అయిపోయినాయి. ఆదివారం స్పెషల్ ఒకసారి అయితే చూసేద్దాం రండి. బగారా రైస్,
మునక్కాయలు పెట్టి చికెన్ చేసింది మా అమ్మ.
చికెన్ ఫ్రై, మునక్కాయ చికెన్ ఫ్రై. కాలుతుందమ్మ, జాగ్రత్త. ఇంకా పుండుకూర మటన్ కర్రీ కాల్. ఈరోజు ఇవేనండి ఆదివారము.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.